sudhakar reddy గారికి జోహార్లు. మనందరం కూడా sudhakar reddy గారి సంతాప సభ ఇంత తొందరగా జరుపుకుంటామని అనుకోలేదు. అందరం కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో రకమైనటువంటి పత్తులో పోయేవాళ్ళమే. కానీ ఈ టైంలో sudhakar reddy గారు పోవటం బాధాకరమైనటువంటి విషయం. అట్టడుగు వర్గానికి చాలా నష్టమైనటువంటి విషయం. ఆయన బాల్యం నుండి, విద్యార్థి దశ నుండి ఇప్పటిదాకా చేసినటువంటి ఉద్యమాలు, త్యాగాలు ఇవన్నీ మనం నెమరు వేసుకుంటూ చూస్తే మిగిలిన బాధ్యతని ఎవరు నిర్వహించాలి అనేది కూడా మనం ఆలోచించాలి. ఇవాళ మన దగ్గర sudhakar reddy గారు లేడు, కానీ sudhakar reddy గారి బాధ్యతని మనం అందరం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కోరిక CPIగా చీలిపోయినాడు, కానీ cpimగా చీలిపోయినాడు. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి విప్లవ గ్రూపులన్నీ కూడా పనిచేస్తున్నటువంటి క్రమంలో
మాట్లాడు.
యేసురత్నము మొన్న సర్వింగ్ చేస్తుంటే ఫుడ్ ఉంటే ఉండు, పొలం పోతే పో అంటున్నాడు.
ఎప్పుడో ఒకప్పుడు ఇవన్నీ ఒకటి కావాలని కోరికని, అభిలాషని వ్యక్తం చేస్తుండేవాడు.
ఆయన పెళ్లికి వచ్చినట్టు
నాకు చాలా స్వల్ప పరిచయం.
అనొచ్చా పదం అది?
ఆయన ప్రజాప్రతినిధిగా, నేను ప్రజాప్రతినిధిగా ఉన్న టైంలో ఇక్కడ hyderabad లో జరిగేటువంటి కార్యక్రమంలో communist పార్టీలు కలిసి చేసిన ప్రోగ్రాంలలో కలిసేవాడు.
అందాం అనుకున్నా, నేను పెళ్లికి రాలే కామ్రేడ్, మీ పెళ్లికి రాలే, నేను పార్టీ పెళ్లికి వచ్చిన అని అందాం అనుకున్నా. కానీ
ఆయన నాతో అనేవాడు, నరసయ్య గారు ఏం
ఎవరు బిల్డప్ ఇస్తాడా మనోడు?
పెద్ద మనిషిగా, పెద్ద మనిషిగా.
చేస్తున్నారు అని అడుగుతూనే మనం ఏం చేయాలి అనేటువంటి దాన్ని గుర్తు చేసేవాడు.
ఆడ అవసరమే లేదు ఆ డైలాగ్.
మన communist పార్టీ ఒకనాడు
ఆ రవిచందర్ ఉన్నాడు కదా, నువ్వు మెంబర్ ఆయనకు ఇంకా చెప్పినా తీసుకొని పెట్టి పని చెప్పురా అని చెప్పిండు కదా.
చాలా పెద్ద ప్రతిపక్షంగా నిలబడినటువంటిది,
ఆడు పో పో అంటున్నాడు.
ప్రతిపక్షంగా కనపడినటువంటిది ఇవాళ మనం లేకుండా పోయే పరిస్థితులు వచ్చినాయి.
ఆడు ఏ ఏం రా నువ్వు ఏడుంటావు అన్న, పెద్ద మనిషి ఏడుంటావు అని అన్న అంటే ఏడు ఎందుకు ఎందుకు అంటున్నాడు.
కారణం నిజంగానే చీలికలు.
నేను అడ్వకేట్ నేను అని చెప్పిన,
నీ అనుకున్న వాళ్ళు నీ వెనక, నా అనుకున్న వాళ్ళు నా వెనక, నన్ను నమ్మిన వాళ్ళు నన్ను నమ్మి, నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను నమ్మి వాళ్ళకి సరైనటువంటి నాయకత్వం ఇయ్యలేకపోతున్నాం
నేను అడ్వకేట్ మంచిగా మాట్లాడు అని చెప్పిన. బీపీ పెరిగింది, మంచిగా చెప్పు పని. ఆడ మళ్ళాడు వచ్చిండు నన్ను లోపల పొమ్మన్నాడు కదా, లోపల అయినా ఆడు లోపల ఉన్నాడు, బయట పంపిస్తున్నాడు, బయట వెళ్ళినాడు ఆయన.
అని అన్నారు. మరి మీ అందరూ పెద్దలు, మీరు ఆలోచించాలి సార్. మీరు ఆలోచించి దానికి మార్గాన్ని
సరే అని బయట వచ్చిన, ఈడు వచ్చిండు మళ్ళా గుడిసెలోడు ఆడు.
అన్వేషించాలి. అంటే ఎప్పుడో ఒకప్పుడు జరుగుతుంది నరసయ్య ఉండేవాడు.
ఇక బీపీ పెరిగింది, ఇక ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏదైతే మొత్తానికి ఇవాళ మన దగ్గర లేడు చెప్పండి.
20 సంవత్సరాలు పార్టీలో చేస్తున్నా నేను ఈడ. పని చెప్పు చేస్తా, నువ్వు ఇష్టం వచ్చిన మాట్లాడితే నేను పడేటోని కాదని చెప్పి
ఆయన గతించిన రోజు పేపర్లో చూసాం. ఆయన కుటుంబానికి సంబంధించి, ఆయన బాల్యానికి సంబంధించి, విద్యాదశకు సంబంధించి ఇవన్నీ
ఇక అంటాడు. గచ్చు కూర్చున్నాడు ఇక. ఆతు ఫాతు అని కాదు అడ్వకేట్ అని చెప్పి అంటే గచ్చు కూర్చున్నాడు.
చాలా బాధ్యతగా వ్యవహరించినటువంటి వ్యక్తి, జాతీయ నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయన ఇలా అమూల్యమైనటువంటి బాధ్యతని మనకు వదిలెట్టి వెళ్ళాడు. ఇవాళ ఆయన ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, కానీ లేదు. దేశంలో విషమ పరిస్థితులు నెలకొని ఉన్నాయి.
రామచందరు పని చెప్తాడు విన్నావా? పైసలు కూడా ఇయ్యాడు.
ఆయన కోరుకునేటువంటి, ఆయన సహాయం చేయాల్సినటువంటి, ఆయన నాయకత్వం వహించాల్సినటువంటి పేద ప్రజలు, అట్టడుగు వర్గం అన్యాయానికి గురవుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం.
ఆ 100 రూపాయలు పెట్రోల్కి ఇవ్వాలి కదా, అది కూడా ఇయ్యాడు. ఇస్తా అంటాడు, ఇయ్యాడు. నాకు బీపీ పెరుగుతుంది, ఇస్తా రేపు అంటాడు, కథ అంటే ఇక
ఇలా ఈ ప్రజలతోటి ఓట్లు వేయించుకొని వాళ్ళ అమూల్యమైనటువంటి ఓటు ద్వారా అధికారాన్ని చేజిక్కించుకొని గద్దె మీద కూర్చున్న పాలకులు వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి వ్యవహరిస్తున్నారు. లేనిపోని గొప్పలని చెప్తూ వాళ్ళని మభ్య పెడుతున్నారు.
మీ అకౌంట్లో 100 రూపీస్ ఉన్నాయా?
ఇవన్నీ తప్పు అని
అకౌంట్లో లేవు,
క్యాష్ ఇస్తా.
చెప్పగలిగేటువంటి శక్తి communist పార్టీ మాత్రమే ఉంది.
అకౌంట్లో లేవన్నా.
మా బామ్మర్దికి ఇవ్వాలి, ఆడికి పోయినప్పుడు గుర్తుకొస్తుంది.
అందుకనే మనందరం కూడా ఇవాళ ఆయనకు సంతాపం తెలియజేస్తూ ఆయనకి నివాళులు అర్పించడం కాకుండా ఆయన
అకౌంట్లో బ్యాలెన్స్ లేదా?
రేపు వేస్తేనే
ధీరత్వాన్ని, ఆయన నడిపించిన ఉద్యమ నేపథ్యాలన్నింటినీ మనం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ మణికంఠకు ఫోన్ చేసి చెప్పా జరా, ఈ 5th లోపల వస్తాడు, జర పోయి మాట్లాడు.
అట్లా మీరందరూ కూడా
ఆ 10,000 కట్టకుండా ఏమను,
ఇలా ఆయన సంతాప సభకు వచ్చి మళ్ళీ వెళ్ళి ఎక్కడి వాళ్ళు అక్కడ ఉన్నట్టు కాకుండా
20,000 కట్టేసినా కదా, ఆ సర్టిఫికేట్లు ఇప్పించేమని నేటివ్.
ఆయన మనకు వదిలిపెట్టినటువంటి బాధ్యతని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది.
కానీ
ఇంకా మిగిలింది ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన పోరాడినటువంటి పోరాటాలు ఈ వ్యవస్థలో ఇంకా మిగిలి ఉన్నాయి.
ఈ బ్యాంకుకు పోయేద్దాం, ఐడిఎఫ్సి.
పేదరికం పోలేదు, ఇంకా దోపిడీ జరుగుతూ ఉంది, కార్మికులు చెమట దోచుకుంటున్నారు, రైతుల పంటలకి గిట్టుబాటు ధర లేదు. సంవత్సర కాలం ఢిల్లీని ముట్టడించినటువంటి రైతాంగాన్ని చూస్తే చాలా ఆశ్చర్యకరం.
నీ కోట వేసుకుంటున్నావా నువ్వు? అదొక రోజు ఇస్తావా ఆ ఎన్రోల్మెంట్ అప్పుడు?
కానీ చెవిటోళ్ళలాగా ఢిల్లీని
ఇస్తా.
ఆ ఎన్రోల్మెంట్ వేసుకొని పోవాలి వాడు, వేసుకొని పోవాలి కోటు కంపల్సరీ.
ముట్టడించినటువంటి ఉద్యమాన్ని పట్టించుకునేటువంటి వ్యక్తి మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావటం, మన
టై కూడా పెట్టుకోవాలి, నా అవసరం లేదా?
అది లేదనుకో.
రాష్ట్రపతి ఉపరాష్ట్రపతిని ఎన్నుకోవటానికి మన వాళ్ళు అందరూ కూడా ఒక క్యాండిడేట్ ని పెడితే ఆయన నక్సలైట్ల సపోర్ట్ దారి అని ముద్రేశారు. వచ్చే మార్చి నాటికి నక్సలైట్లను లేకుండా చేస్తానని చెప్పి వాగ్దానాలు చేస్తున్నారు, వరులుతున్నారు. మరి ఈ ఏడెవరు నక్సలైట్లు? నక్సలైట్లు అనే వాళ్ళు ఎవరు? ఆ ప్రాంతంలో బతుకుతున్నటువంటి ఆదివాసీలు, ఆ ప్రాంతంలో బతుకుతున్నటువంటి అమాయకులు, వాళ్ళందరూ ఈయనకి గద్దె కావాల్సిన దానికి, అధికారం కావాల్సిన దానికి ఆయన ఓట్లు కావాలా? ఇవాళ వాళ్ళకి ఆ ముద్ర చంపుతున్నటువంటిది మనం చూస్తున్నాం. అందుకనే suravaram sudhakar reddy గారి ఆశయం ఏదైతుందో ఈ వ్యవస్థలో మార్పు రావాలని, అట్టడుగు వర్గానికి
ఈ వ్యవస్థలో మార్పు రావాలని
కావాల్సినటువంటి హక్కులు రావాలని ఆయన అదే నిరంతర పోరాటంగా నిరంతరం కొనసాగించిన స్వభావం, ఆయన స్వభావం సామాన్యమైనటువంటిది కాదు.
suravaram
ఆయనకు సంబంధించినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మనందరం కూడా ఆ బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కోరుకున్నారు.
అట్లా communist పార్టీలు తీసుకుంటాయని, ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రజలకి అండగా నిలబడతారని, ముందుకు సాగుతారని చెప్పి sudhakar reddy గారికి మరోసారి లాల్ సలాం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
CPI ఎంఎల్ మాస్ లైన్ మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య.